అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ ఎండు చేప మామిడికాయ కూర. ఎండు చేపలు ఇవి మేంపరిగలు అంటారండి. వీటిని పొలుసు లేకోకుండా నీట్గా చేసుకోవాలి. కడిగి పెట్టుకున్నాను. అలాగే మామిడికాయతో చేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది మామిడికాయ పెద్ద రసాల కాయ. ఇదైతే సగం సరిపోతుందండి, ఎక్కువ పట్టదు మనం చేసేదాన్ని బట్టి. అలాగే పెద్ద సైజు ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. వీటికి కావాల్సిన పదార్థాలు: ఎండు చేపల్ని నీట్గా కడిగి పెట్టుకున్నాను. ఇవి మేంపరిగలు అంటారండి, చిన్న సైజు వేను. అలాగే మామిడికాయ సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఈ ముక్కల్ని ఉడికించి కూడా చేసుకోవచ్చండి పేస్ట్ లాగా. అలాగే ఇలా ముక్కలుగా కూడా వేసుకోవచ్చు. ఉల్లిపాయని పొట్టు తీసి కడిగి సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలండి. ఈ కూరకి ఉల్లిపాయ గుజ్జే సరిపోతుంది దీనిలో. అలాగే స్టవ్ వెలిగించి దాక పెట్టుకున్నాను. దీనికి కూరకి తగినంత ఆయిల్ వేసుకోవాలండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది అమ్మమ్మ వాళ్ళు ఎక్కువ చేసేవాళ్ళండి ఇదివరకు. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. దీనిలో వేసి ఒకసారి కలపాలండి మొత్తం కూడా ఆయిల్లో. ఉల్లిపాయని ఇలా కలిపిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఈ మేం పరిగెలు ఎండు చేప ముక్కలు వేసుకోవాలండి దీనిలో. ఇది మా బాబు తినడు, నా ఒక్కదానికే కదా అని చెప్పి ఇలా కొంచెమే చేస్తున్నానండి. అది వీడియో కూడా బాగుంటుంది కదా అని. ఇదివరకు అమ్మమ్మ వాళ్ళు చేసేవాళ్ళండి, అమ్మమ్మ అమ్మ కూడా చేసేవాళ్ళు. ఇప్పుడు దీనిలో కొంచెం పసుపు వేసుకోవాలండి. పసుపు యాంటీబయాటిక్గా కూడా పనిచేస్తుంది, అదే కలర్గా కూడా వస్తుంది కదండి. టేస్ట్ చాలా బాగుంటుందండి ఎండు చేపలు మామిడికాయ. ఇప్పుడు కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలో ఎండు చేపలో ఉప్పు ఉంటుంది కదా, కొంచెం తక్కువ వేసుకోవాలండి సాల్ట్. అలాగే దీనికి తగినంత కారం వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి. నేను కారం సరిపడా వేస్తున్నాను. కారం వేసి మొత్తం కూడా ఇలా కలుపుకున్న తర్వాత దీనికి ఈ ఉల్లిపాయ ఎండు చేప ఉడకటానికి తగినంత వాటర్ పోసుకోవాలండి దీనిలో. ఇది కూరగా చేసుకున్నాను కదా, ఫ్రై అయితే వేరుగా ఉంటుంది. ఇది మామిడికాయ వేసి చేయటం వల్ల మామిడికాయలో ఉన్న పులుపు కూడా బాగా పడుతుందండి దీనికి. ఇప్పుడు ఇలా వాటర్ ఉన్నప్పుడు ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు ఇందులో వేసుకోవాలండి. కొంచెం ఎక్కువ ఉన్నప్పుడే వేసుకోవాలి గ్రేవీ, ఎందుకంటే ఆ వాటర్లో ఉడకాలి కదా మామిడికాయ సన్నగా కట్ చేసిన ముక్కలు. ఇలా వేసి మొత్తం కూడా కలుపుకోవాలండి. ఇక 5 మినిట్స్ అయితే అయిపోతుంది. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో మీరు కామెంట్స్లో పెట్టండి. ఇలా అయిపోయిందండి. ఒక 5 మినిట్స్కి స్టవ్ ఆఫ్ చేసి మనం సర్వ్ చేసుకోవటమేనండి. ఈ మామిడికాయ పులుపు వల్ల ఈ ఎండు చేప చాలా బాగుంటుందండి. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో పెట్టండి, మరిన్ని వీడియోస్ చేస్తానండి. ఇది అమ్మ అమ్మమ్మ చేసిన వంటకం అండి. ఎండు చేప మామిడికాయ కూర చాలా టేస్ట్ ఉంటుందండి. అయిపోయిందండి ఎండు చేప మామిడికాయ కూర. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.